నోరూరిపోతుంది. సో చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
ఎలా ఉన్నారు గైస్? నేనైతే ఈరోజు మా గిరిజన ప్రాంతంలో దొరికే కందుల కూర చేద్దామని చెప్పి నేనైతే కొండకైతే వచ్చేసాను గైస్, కందులైతే ఏరుకోవడానికి. చూస్తున్నారు కదా మీరైతే కందులైతే ఎంత బాగా కాసున్నాయో. సో చూడండి, ఒక చెట్టుకైతే ఎన్నోటి కాసున్నాయి, చాలా అంటే చాలా బాగా కాసాయి. నేనైతే ఇప్పుడు ఇవి ఏరుకొని తీసుకెళ్ళి కూర అయితే వండుకుందాం అనుకుంటున్నాను. సో మా గిరిజన ప్రాంతంలో ఈ కందులు పండించడానికి చాలా అంటే చాలా కష్టపడతారు గైస్. గిరిజన ప్రాంతంలో కందులు అయితే పండించాలంటే కొండపోటు చేసి కందులైతే ఒడుస్తారనమాట. మా సైడు కోతులైతే ఎక్కువ ఉంటాయి. సో కాపలా కోసం అని చెప్పి రాత్రి పగళ్ళు అయితే కొండ దగ్గరే ఉండిపోతారు కొంతమంది అయితే. ఇందులో అయితే కొన్ని కందులు అయితే ఎండిపోయి ఉన్నాయి. సో కొన్ని అయితే ఎండలేదు. చూడండి, ఇదిగోండి, ఇవైతే ఎండలేదు. సో వీటిని అయితే మనము కూర చారు అయితే చేసుకోవచ్చు అనమాట. ఎండిపోయిన వాటిని పప్పు అయితే చేస్తారు. సో దానికైతే వేరే ప్రాసెస్ ఉంటుంది అనమాట. సో మనమైతే ఇప్పుడు ఎండని వాటిని తీసుకెళ్ళి కూర వండుకోవడమే. నేనైతే ఇన్నోటైతే తెంపుకున్నాను. సో చూడండి, ఇదైతే మొత్తం ఎండలేదు. ఇవైతే ఇప్పుడు మనం ఒలుచుకొని సో దీన్నైతే వండుకోవాలన్నమాట. సో నేనైతే ఇప్పుడైతే ఒలుచుకుంటున్నాను. సో ఒకటేసి, సో చూడండి, ఒలుచుకుంటున్నాను అనమాట.
సో చూడండి లోపలైతే కందులైతే ఎంత బాగున్నాయో. సో చూడండి, కొన్నిట్లోనైతే పురుగులు ఉండిపోతుంటాయి అన్నమాట. పురుగులు అయితే తినేస్తుంటాయి కందులనైతే. సో అటువంటివి అయితే టేస్ట్ రాదనమాట. అందుకే అలాంటి వాటిని అయితే కలపకూడదు. సో చూడండి, నాకైతే వలచడం రావట్లేదు. సో ఇదిగోండి, ఇలా అయితే ఉన్నాయి. ఇందులో అయితే పురుగులు అయితే ఎటు లేవు. నేనైతే మొత్తం మొలిచేసుకున్నాను. సో చూడండి, ఇదిగోండి, వీటిని అయితే కూరైనా చేసుకోవచ్చు, చారైనా చేసుకోవచ్చు అనమాట. నేనైతే కూర చేద్దాం అనుకుంటున్నాను. ఇవైతే ఎండిన కందులు. సో చూస్తున్నారు కదా, మేమైతే దీన్ని పప్పు అయితే చేసుకుంటాము. సో చూడండి ఎలా ఉన్నాయో మొత్తం. మా అమ్మ అయితే ఎండలో పెట్టిందనమాట. ఇప్పుడు మనం ఒలుచుకున్న కందులను అయితే కూర అయితే చేసుకుందాం. సో జస్ట్ మనం కర్రీ వండినట్టుగానే ఇదిగోండి ఈ ఉల్లిపాయలన్నీ వేపేసి సో మనం ఒలుచుకున్న కందులను అయితే వేసేసుకోవడమే. చూడండి, ఇలాగా వేసుకున్న తర్వాత కొంచెం అయితే వాటర్ అయితే పోసేసుకుందాం అనమాట. సో ఆ కందులైతే ఉడికేటట్టు సరిపోయినంత వాటర్ అయితే పోసుకొని సరిపోయినంత ఉప్పు కారం వేసుకోవడమే. సో నాకైతే కర్రీ అయితే ఇలాగైతే వచ్చింది. సో చూడండి, నాకైతే చూస్తుంటేనే నోరూరిపోతుంది. సో చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ అయితే. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.